ఇంటి మెయిన్ డోర్ ఇలా ఉంచితే అంతా లాభమే. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటిలోని అన్ని గదులు, తలుపు నుండి వంటగది, బాత్రూం వరకు వాస్తు అని చెబుతారు. కాబట్టి సరిగ్గా చూసుకోకుంటే ఇంట్లో ఇబ్బందులు తప్పవు. ప్రధాన గృహంగా పరిగణించబడే భూమిని బట్టి మీరు తలుపు యొక్క వాస్తును తెలుసుకోవచ్చు. ఇంటి తలుపులు బాగుంటే ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ రాదని చెబుతారు. దీంతో ఇంట్లో ఆనందం పెరుగుతుంది. మీ ఇంట్లో తరచూ గొడవలు జరుగుతుంటే ఇంటి మెయిన్ డోర్ వద్ద పూలు పెట్టాలి అంటారు. ఇంటి మెయిన్ డోర్కు మామిడి ఆకులను వేలాడదీస్తే ఇంటికి మేలు జరుగుతుంది. తలుపు మీద దేవుని ఫోటోను చెక్కడం లేదా అతికించడం ఉత్తమం. ఇంటి తలుపు సీసం లేదా వేప, గంధం వంటి చెక్కతో చేసినట్లయితే అది శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇంటికి వచ్చినప్పుడల్లా రెండు చేతులతో తలుపు తెరవండి. ఇంటి తలుపు ఎప్పుడూ తెరిచి ఉంచితే సంపద పోతుంది. ఇది ఉదయం కొన్ని గంటలు మరియు సాయంత్రం కొన్ని గంటలు మాత్రమే తెరవాలని కూడా పరిగణించబడుతుంది. ఇంటి తలుపు దగ్గర శబ్దం రాకూడదు. నాసిరకం తలుపులను వెంటనే మార్చాలి. ఇంటి గుమ్మానికి లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది కాబట్టి ప్రతిరోజు తలుపు శుభ్రం చేయడం మంచిది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.